దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ మోతాదు ఈ యొక్క సిరప్ను ఇందులో వేసి ఇందులోకి కాస్తన్ని నీళ్లు పోయండి. నీళ్లు పోసి బాగా కలిపేసి ఈ సిరప్ను త్రాగేసేయండి. ఇలా మూడు పూటలు ఈ సిరప్ను ఈ విధంగా తీసుకున్నారంటే దగ్గు జలుబు వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా దగ్గు మరియు జలుబు సిరప్ను ఇంట్లో ఉండి తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. సో చూడండి, దీనికి కావాల్సినటువంటి పదార్థాలు. ఇది అల్లం. సో మీరు ఒక్క రోజుకు సరిపడే ఈ దగ్గు మరియు జలుబు సిరప్ను తయారు చేసి చూపిస్తాను. అంటే మూడు పూటలు మీరు దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. సో మూడు పూటలు సరిపడే మోతాదులు నేను మీకు చూపిస్తాను. ఒక్క రోజులో మీకు దగ్గు జలుబు తగ్గిపోయిందంటే నెక్స్ట్ డే చేసుకునే అవసరం లేదు. ఒకవేళ తగ్గకుంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా సేమ్ చేసుకోండి. సో ఇలా ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్కను తీసుకోండి. తీసుకున్నాక ఒక పది వరకు మిరియాలు, తర్వాత ఒక మూడు నాలుగు పిప్పళ్ళు. ఇవి మీకు ఏదైనా ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి మూలికలు అమ్మేటటువంటి ఏవైతే షాపులు ఉంటే అందులో పిప్పళ్ళు అంటే ఇస్తారు. ఇప్పుడు నార్మల్గా చాలా రకాల గ్రోసరీలో కూడా గ్రోసరీలో కూడా ఈ యొక్క పిప్పళ్ళు లభిస్తున్నాయి. మీరు ఎక్కడైనా అడిగితే పిప్పళ్ళు అంటే ఇస్తారు. కాస్తాన్ని తెచ్చుకొని దగ్గర పెట్టుకోండి. ఈ పిప్పల వల్ల ఇంకా అనేక రకాల లాభాలు ఉంటాయి, అనేక రకాల వ్యాధులు యూజ్ చేయవచ్చు. ఈ దగ్గు మరియు జలుబులో మీరు ఒక మూడు నాలుగు పిప్పళ్ళు తీసుకోండి. తీసుకున్నాక ఇవి చూస్తున్నారు కదా లవంగాలు, లవంగాలు కూడా ఒక రెండు తీసుకోండి. రోట్లో వేసేసేయండి. వీటిని ముందుగా బాగా నూరండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా నూరారు కదా. నూరాక ఇందులోకి ఇది చూస్తున్నారు కదా తేనె. తేనెను మీరు ఒక మూడు టీ స్పూన్ల మోతాదు ఇందులో వేయండి. అంటే మూడు పూటలకు సరిపడే విధంగా మూడు టీ స్పూన్ల మోతాదు ఇందులో వేసి మళ్ళీ ఒకసారి బాగా నూరండి. నూరాక దీన్ని మీరు ఇలాంటి ఏదైనా కంటైనర్లోకి దీన్ని ఇలా ఎత్తి పెట్టుకోండి.
చూడండి, ఇలా ఇది రెడీ అయిపోయింది దగ్గు జలుబు సిరప్. దీన్ని మీరు రోజులో మూడు సార్లు, ప్రొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా ఒక గ్లాస్ తీసుకోండి. తీసుకొని దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ మోతాదు ఈ యొక్క సిరప్ను ఇందులో వేసి ఇందులోకి కాస్తన్ని నీళ్లు పోయండి. నీళ్లు పోసి బాగా కలిపేసి ఈ సిరప్ను త్రాగేసేయండి. ఇలా మూడు పూటలు ఈ సిరప్ను ఈ విధంగా తీసుకున్నారంటే దగ్గు జలుబు వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.